So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనం ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి సంబంధించినటువంటి సమాచారంలో భాగంగా ఫస్ట్ వన్ ఈరోజు మనం టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉన్నాయి కదా, దాంట్లో మనకి జనరల్ సైన్స్ ఒక పోస్ట్ అయితే ఉంటుంది, టీజీటీ బయాలజికల్ సైన్స్ ఉంటుంది, టీజీటీ జనరల్ సైన్స్ ఉంటుంది, P G T biology, P G T botany, zoology అని వివిధ కేటగిరీ పోస్టులు అనేవి ఉంటాయి. ఈరోజు చిన్న వీడియోలో ఏం చేద్దామంటే మరి ఈ టీజీటీ సిలబస్ ఏంటి అనే అంశాన్ని చూస్తే ప్యాటర్న్ కూడా చెప్తాను. పేపర్ వన్ వచ్చేసి మనకి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అది అందరికీ కామనే. English proficiency test, English proficiency language test అని చెప్పేసి ఒక పేపర్ వన్ అది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అది మార్నింగ్ జరుగుతుంది, ఈవినింగ్ ఎవరి కంటెంట్ వాళ్ళకి జరుగుతుంది. మరి ఇక్కడ క్వాలి హండ్రెడ్ మార్క్స్లో మనకి ఎంత ఎంత వస్తే క్వాలిఫై అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆస్పిరెంట్స్కి ఫిఫ్టీ మార్క్స్ రావాలి. ఓసీ కేటగిరీకి సిక్స్టీ మార్క్స్ వస్తే ఎలిజిబుల్ అవుతారు. మ్యాక్సిమం అయిపోతాం, ప్రాబ్లం లేదు. అక్కడే చాలామంది ఫిల్టర్ అయిపోతారు, కానీ భయపడకండి. ఎందుకంటే ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉందో, పేపర్ వన్ ఏదైతే ఉందో అది మనకి eighth, ninth, tenth text book, English text book back side ఉన్నటువంటి గ్రామర్ అయితే ఇస్తారు. మరి మీరు ఫిల్ చేయాలంటే ఖచ్చితంగా మనకి పీసీవీ ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, పీసీవీ అనుకుంటాను, చక్రవర్తి సార్ది పీసీవీ ఏదో సంథింగ్ ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఆ ఛానల్ మీకు ఈ పేపర్ వన్కి చాలా ఉపయోగపడుతుంది, చాలా ఎక్సలెంట్గా చెప్తారు సారు. నేను కూడా రెండు వేల పద్దెనిమిదిలో మరి ఆ సార్ ఛానల్లే ఫాలో అయిపోయి మరి నాకు ప్యూర్ పూర్గా ఉన్నాను ఇంగ్లీష్లో. ఛానల్ ఫాలో అవటం వల్ల ఎంతో కొంత గెయిన్ చేసి నేను క్వాలిఫై అవటం జరిగింది. ఓకేనా? కాబట్టి నేను యాజ్ ఇప్పుడు పీజీటీ బయాలజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. కాబట్టి పేపర్ వన్ అందరికి కామనే. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, tenses, active voice, passive voice, one word substitutions, anonymous, మనకి ఈ ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, యాంటోనిమస్, సినానిమస్ ఇవన్నీ ఉంటాయి. మన ఈజీ, ఏ ప్రాబ్లం లేదు. ప్యాసేజ్లు కూడా ఇస్తాడు, అవి కూడా మనం ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. కాబట్టి పేపర్ వన్ కొంచెం మీరు కష్టపడగలిగితే, ఇంగ్లీష్ గ్రామర్ కొంచెం మీకు పట్టుంటే జస్ట్ క్వాలిఫై మార్క్స్ వస్తే చాలు. దీంట్లో రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇక్కడ రిజర్వేషన్లో మనకి ఒక ఫిఫ్టీ మార్క్స్ మనం చదవకపోయినా ఆ క్వశ్చన్స్ మనం అటెంప్ట్ చేస్తే ఈజీగా సగానికి సగం మార్కులు వస్తాయి మనకి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఒక tenth class English text book, ninth class English text book రెండూ కూడా ఆ టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి గ్రామర్ కన్నా మీరు బాగా చేయగలిగితే ఈజీగా ఈ క్వాలిఫై అయిపోతారు మీరు. ఇది క్వాలిఫై అయితే చాలామంది ఇక్కడే ఆగిపోతారు కాబట్టి మనకి ఈజీగా ఉద్యోగం అనేది వచ్చేస్తుంది. నేను నాకు అలాగే వచ్చింది, అంటే కంటెంట్ కూడా బాగానే వచ్చింది. ప్రిఫ ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ మ్యాక్సిమం మరి నా రిజర్వేషన్లో ఎవరు మరి క్వాలిఫై కాలేదో తెలియదు, కానీ నేను రాసేటప్పుడు నాకు ఎస్టీ జనరల్లో స్టేట్ వైడ్గా ఎస్టీ జనరల్లో ఒక పోస్టే ఉండేది బయాలజికల్ సైన్స్. నేను ఈ ప్రొఫిషియన్సీ ఇంగ్లీషు క్వాలిఫై కావటం వల్ల నాకు ఉద్యోగం అయితే వచ్చింది. ఓకేనా? సో దయచేసి మీకు చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. అయితే ముందు ఈరోజు మనం టీజీటీలో భాగంగా జనరల్ సైన్స్ పోస్ట్ అనేది దీని సిలబస్ ఏంటి, మరి ప్యాటర్న్ ఏంటి, మరి దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మరొకటి వీడియోలో చేస్తాను. మరి ఈ వీడియోలో టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచరు మనకి గురుకులాలో ఉంటుంది ఈ పోస్టులు. సోషల్ వెల్ఫేర్ కావచ్చు, B C welfare, A P model schools, అదేవిధంగా మహాత్మా జ్యోతి పూలే మహాత్మా జ్యోతి మనకి మహాత్మా జ్యోతిరావు పూలే మనకి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ ఆ గురుకులాలు, తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాలు కూడా ఈ పోస్టులు అయితే ఉంటాయి టీజీటీలు. ఇది ఈక్వల్ టు స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటిది. ఓకేనా? అయితే ఇక్కడ General knowledge and current affairs ten marks ఉంటుంది. ఓకే, మీరు లెక్క వేయండి, ఇక్కడ టెన్ మార్క్స్ ఉంటుంది. ఖచ్చితంగా దీనికి టెట్ అనేది కావాలి. చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో ఖచ్చితంగా మనకి మామూలు క్వాలిఫికేషన్ ఏంటంటే మనకి బీఎస్సీ ప్లస్ టెట్ అనేది ఉండాలి. డిగ్రీ ప్లస్ టెట్ అనేది కంపల్సరీగా దీనికి కామన్ క్వాలిఫికేషన్ అనమాట. డిగ్రీ అదేవిధంగా టెట్ ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? బీఎస్సీ టెట్ బీఎడ్ కూడా ఉండాలండి. బీఎస్సీ బీఈడి ప్లస్ టెట్ ఈ మూడు క్వాలిఫికేషన్ ఉండాలి. బీఎస్సీ చేసి ఉండాలి, టెట్ క్వాలిఫై ఉండాలి, బీఈడి కూడా మనం చేసి ఉండాలి. సో అకాడమిక్ క్వాలిఫికేషన్ బీఎస్సీ ఉండాలి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి sorry academic B S C, professional B Ed, తర్వాత మనకి ఎంట్రన్స్ వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి టెట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో మనకి జనరల్ నాలెడ్జ్ టెన్ మార్క్స్ ఉంటుంది. Perspective in education five marks ఉంటుంది. మీరు ఫైవ్ మార్క్స్కి చదవాలంటే ఇంకో ముఖ్యమైన విషయము, పేపర్ అంతా కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. సో ఇక్కడ ఫైవ్ మార్క్స్ కాబట్టి మనం దీని గురించి కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియంలోనే పేపర్ ఉంటుంది కాబట్టి క్వశ్చన్ మనకి ఈజీగా అర్థమవుతుంది. చాలామంది కష్ట చాలా కష్టం అనుకుంటారు, కానీ తెలుగు మీడియం కాంపిటేటివ్ ఎగ్జామ్లో తెలుగు క్వశ్చన్ అర్థం చేసుకోవడం కంటే ఇంగ్లీష్ క్వశ్చన్ చదువు అర్థం చేసుకోవడం చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. సో దీంట్లో ఏం చదువుతారంటే కొంచెం ఇంపార్టెంట్ వచ్చేసి ఈ కమిషన్లు చూసుకోండి. తర్వాత ఇంపార్టెంట్ వచ్చేసి కొన్ని ప్రోగ్రామ్స్ ఇవి ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అదేవిధంగా ఇక్కడ మనకి రెండో పేజీలో వెళ్దాము. ఈ ప్రోగ్రామ్స్ అదేవిధంగా మనకి ఇక్కడ ఈ రైట్స్ ఇవి ఇవే ఇంపార్టెంట్ మనకి, ఇంకా ఏ ఇంపార్టెంట్ లేదు, అవే మనకి కోర్ ఏరియాకి వస్తాయి. So right to children education act ఒకటి, అది తర్వాత right to information act two thousand five, తర్వాత N C F national curriculum framework two thousand five, కొత్తగా మనకి national education policy twenty twenty కాబట్టి బిట్లన్నీ కూడా ఇక్కడే ఎరేజ్ అవు అయిపోతాయి. బిట్స్ అన్నీ కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీలో. మరి ఇది కొత్త ఎడ్యుకేషన్ పాలసీ కాబట్టి మరి దీంట్లో మరి దేశవ్యాప్తంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండాలి, ఏ పాలసీ విధానాలు ఉండాలి, మరి టీచరు స్టూడెంట్ రేషియో ఏంటి, అన్నీ కూలంకషంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ నెట్కి వెళ్ళిపోయి గూగుల్లోకి వెళ్ళి national education policy twenty twenty in Telugu అని కొట్టండి, వికీపీడియా మనకు వస్తుంది. అది చదువుకుంటే మ్యాక్సిమం బిట్లు ఇక్కడ కవర్ అయిపోతే దీని గురించి భయం ఏమీ లేదు. రెండోది ఫైవ్ మార్క్స్కి మనకి క్లాస్ రూమ్ అప్లి ఇంప్లికేషన్స్ ఎడ్యుకేషన్ సైకాలజీ అంటున్నారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. మనకి కొన్ని థీరీస్ ఉంటాయి, లెర్నింగ్ థీరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. దాంట్లో కోర్ కొంచెం మనం ఒకసారి రివిజన్ చేసినా ఇచ్చేస్తాడు అవి ఐక్యూ ఎంత అని చెప్పేసి. అదేవిధంగా మనకి లెర్నింగ్ థీరీలో కొన్ని ఉంటాయి, లెర్నింగ్ థీరీ ఉంటాయి కదా, అవి అవి ఒకసారి చూసుకోండి. లెర్నింగ్ థీరీ అనేది చాలా ఇంపార్టెంట్, ఆ ఏరియా నుంచి మనకి బిట్ పడుతుంది అనమాట. ఓకేనా. తర్వాత మనకి పార్ట్ బి వచ్చేసి మనకి ఇప్పటి వరకు నేను ఏం మాట్లాడాను ఇక్కడ చూడండి, మార్క్స్ ఒకసారి లెక్కేద్దాము. పోయిన పేజీలో మనకి ఏం మాట్లాడామంటే లాస్ట్లో చెప్తాను మీకు, ఓకేనా. ఎయిటీ మార్క్స్ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది, ఓకేనండి. ట్వంటీ మార్క్స్ వచ్చేసి మనకి లైక్ టెట్ అనేది ఉంటుంది, గమనించండి. మన జీకే టెన్ మార్క్స్, తర్వాత perspective perspective in education five marks, fifteen marks, తర్వాత మనకి సైకాలజీ ఫైవ్ మార్క్స్, అక్కడ మనకి ట్వంటీ అయిపోయాయి. ట్వంటీను ఇక్కడ కంటెంట్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ కాబట్టి మొత్తం మనకి twenty plus forty sixty marks ఇవి, ప్లస్ వెయిటేజ్ ట్వంటీ మార్క్స్ కాబట్టి హండ్రెడ్ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది, ఈక్వల్ టు స్కూల్ అసిస్టెంటే. అయితే కంటెంట్ వచ్చేసి మనకి ఫార్టీ మార్క్స్, ఫార్టీ మార్క్స్. ఒక్క నిమిషం అండి, ఫోన్ తెగ వచ్చేస్తున్నాయి. రైట్, కంటెంట్ వచ్చేసి మనకి ఫార్టీ మార్క్స్కి కంటెంట్ ఉంటుంది. ఈ ఫార్టీ మార్క్స్లో ముందు ఇక్కడ చెప్పేస్తాను చూడండి, ఫార్టీ మార్క్స్ కంటెంట్ కాబట్టి ఈ ట్వంటీ మార్క్స్ వచ్చేసి మనకి physical science, twenty marks biological science. ఈ ట్వంటీ మార్క్స్ వచ్చేసి ఫిజికల్ సైన్స్, ఇది స్కూల్ లెవెల్ అదేవిధంగా ఇంటర్ లెవెల్ చదవాలి. ఇది కూడా biological science twenty marks, school level plus inter. అంటే స్కూల్ లెవెల్లో మనకి స్కూల్ లెవెల్లో eighth ninth tenth classes plus inter చదవాల్సి ఉంటుంది పిఎస్ వాళ్ళు. అదే బయాలజికల్ ఏం చదవాలి, ఎయిత్ నైన్త్ టెన్త్ బయాలజీతో పాటు ఇంటర్మీడియట్ కూడా చదవాలి. అంటే దీని అర్థం ఏంటంటే అసలు మనం డెప్త్గా చదవక్కర్లేదు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చాలా కీ పాయింట్ ఏంటంటే దీనికి డెప్త్గా అవసరం లేదు. మీకు ఎక్కడైతే ఇంపార్టెంట్ పాయింట్ అనిపిస్తుందో అది అండర్లైన్ చేసుకొని ఒక్క నెల రోజుల పాటు కూర్చొని నోట్స్ రాసుకుంటే మీకు చాలా ఈజీ అండి. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కంటే ఈ పోస్టులు ప్రిపేర్ అవడం చాలా చాలా ఈజీ. ఫిజికల్ సైన్స్ నేను చెప్పలేను కానీ మనకు అంత ఐడియా లేదు కాబట్టి బయాలజికల్ సైన్స్ అని మీరు ఏం చేస్తారంటే ఎయిత్ నైన్త్ టెన్త్లో ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసిన పాయింట్స్ ఉంటాయి, అవి నోట్స్ రాసుకోండి. ఇంటర్లో మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ ఇవి నాలుగు ఉంటాయి కదా, వీటిలో ఇంపార్టెంట్ పాయింట్స్ మొత్తాన్ని కలిపితే ఒక రెండు వందల నుంచి మూడు వందల పాయింట్స్ మాత్రమే ఉంటాయి. అవి మీరు బైహార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కంటెంట్ యొక్క సిలబస్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. మరి దీంట్లో ఒకసారి మీకు చెప్పినట్టుగా ఒకసారి చెప్తాను చూడండి. సో ఫిజికల్ సైన్స్ వచ్చేసి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. దాంట్లో ఫిజికల్ సైన్స్ వాళ్ళకి తెలుసు కదా ఎలాగో, దీంట్లో measurement, motions, force, friction and pressure lessons ఉంటాయి. తర్వాత gravitation, work and energy, sound, heat, light ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ, అలాగా మనకి ఫిజికల్ సైన్స్ మొత్తం కలిపితే సుమారు మ్యాగ్నెటిజం ఒకటి, ఎలక్ట్రాన్ మ్యాగ్నెటిజము, తర్వాత ప్రిన్సిపల్స్ ఆఫ్ మెటలర్జీ, ఇదేంటి మెటలర్జీ మరి ఎంత తెలియదు నాకు. ఓకే, తర్వాత కార్బన్ అండ్ it's compound, తర్వాత సమ్ న్యాచురల్ ఫినామినాస్ ఉంటాయి, అదేవిధంగా కొన్ని మ్యాటర్స్, అదేవిధంగా stars and solar solar sorry stars and solar system, change around us ఒకటి, మ్యాటర్ ఒకటి, పదార్థాలు, atoms and molecules, classification of elements and ఇవన్నీ periodic table, chemical bonding, chemistry కూడా ఉంటుంది. కాబట్టి మొత్తానికి స్కూల్ లెవెల్లో twenty five twenty five topics ఉన్నాయి. ఓకే, ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ చదవాల్సి మీరు ఇంటర్మీడియట్లో ఏం చదవాలి, ఇక్కడ చూడండి ఫిజిక్స్, అదేవిధంగా మనకి కెమిస్ట్రీ కెమిస్ట్రీ చదవాలి. అంటే మీరు కంటెంట్ వచ్చినటువంటి ఫార్టీ మార్క్స్లో ఫార్టీ మార్క్స్లో పిఎస్ ట్వంటీ ఏం చదవాలంటే మొత్తం మీరు ఎయిత్, నైన్త్, టెన్త్, ఇంటర్ చదవాలి. బయాలజీలో ట్వంటీ మార్క్స్కి eighth class, ninth class, tenth class, ఇంటర్మీడియట్లో నాలుగు first year botany zoology, second year botany zoology చదవాలి. ఒకసారి బయాలజీ మనకి మనకు ఒకసారి మనకి వెళ్దాం చూడండి. మన బయాలజికల్ సైన్స్కి వచ్చేపాటికి మనకి ట్వంటీ మార్క్స్ దీన్ని కేటాయించడం జరిగింది. సో దీంట్లో లైఫ్ ప్రాసెస్ అని చెప్పేసి లివింగ్ వరల్డ్, అవర్ ఎన్వైర్న్మెంట్, ఇదంతా కూడా మనకి equal to school assistant biology సిలబస్సే. Eighth, ninth, టెన్త్లో మాత్రమే చదవండి. ఇక సిక్స్త్, సెవెంత్ వదిలేయండి. ఇక్కడ eighth class, ninth class, tenth class present ఉన్నటువంటి బైలింగ్వల్ బుక్స్ ఉన్నాయి మనకి. ఒక పక్క ఇంగ్లీష్ మీడియము, ఒక పక్క తెలుగు మీడియం చెప్పేసి బైలింగ్వల్ బుక్స్ ఇచ్చాడు. అవి మాత్రమే చదవండి. స్కూల్ స్థాయిలో ఈ మూడు యూనిట్లు చదవాలి. యాజ్ యూజువల్గా మనకి ఇంటర్మీడియట్లో మనకి చూడండి, ఇంటర్మీడియట్లో బాటనీ ఇచ్చాడు. ఇంటర్లో మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ ఇచ్చాడు, ఇక్కడ సెకండ్ ఇయర్ బాటనీ ఇవ్వటం జరిగింది. ఇక్కడ first year zoology and second year zoology. నేను ఏం చేస్తానంటే మన ఛానల్లో రోజుకి ఒక ఫిఫ్టీ బిట్స్ అనేవి ఎంసీక్యూస్ లేదా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి నేను మీకు ఇలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తాను గమనించండి. ఆ వీడియో కూడా రేపు నుంచి స్టార్ట్ అవుతుంది మేబీ నేను అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా నేను చేస్తాను, ప్రాబ్లం లేదు. ఓకేనండి. తర్వాత ఇది చదవాలి. ఇక మనకి కంటెంట్ వరకు జువాలజీ వరకు. కానీ తర్వాత చూడండి, మీకు ఇంకో ముఖ్యమైన ఇంపార్టెంట్ ఏంటంటే మీరు మీ క్వాలిఫికేషన్ ఉంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అప్లై చేయండి, టీజీటీ సైన్స్ అప్లై చేయండి, టీజీటీ బయాలజీ అప్లై చేయండి. ఓకే, పీజీటీ వచ్చేసి మనకి బయాలజికల్ సైన్స్ అప్లై చేయండి, పీజీటీ బాటనీ అప్లై చేయండి, పీజీటీ జువాలజీ అప్లై చేసి పడేయండి. ఎందుకంటే అందరిలో కామన్గా ఉండేటువంటి ఒక ఇరవై మార్కులు వస్తాయి మనకి. అదే మనకి teaching method. Teaching method twenty marks ఉంటాయి. మీరు స్కూల్ అసిస్టెంట్ తెలుగు మీడియం చదివినా సరే, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు తెలుగు మీడియంలో చదివినా కూడా ఇంగ్లీష్ మీడియంలో ఈ ఎగ్జామ్స్ ఈజీగా రాయవచ్చు. కేవలం ఇంగ్లీష్ మీడియంలో పేపర్ ఉంటుందని చెప్పేసి మీరు భయపడుతుంటారు, నథింగ్. మీరు తెలుగు మీడియం బాగా చదవండి, ఎందుకు రాయని నేను చూస్తాను. ఓకేనా, ఈజీ అనమాట. కాబట్టి ఈ మెథడ్లో సిలబస్ చూసుకుంటే మనకి యాక్చువల్గా స్కూల్ అసిస్టెంట్ సిలబస్ లాగే ఉంది. దీంట్లో మీరు ఖచ్చితంగా ఫిఫ్త్ చాప్టరు టీచింగ్ మెథడ్స్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఆబ్జెక్ట్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి ఎవాల్యూషన్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, తర్వాత మనకి ఎడ్గర్ డేల్ ఒకటి, ఇలాగ మనకి తెలుసు, కొన్ని కోర్ ఏరియాస్ మీకు తెలుసు కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికి ప్రిపేర్ అవ్వండి. ట్వంటీ మార్క్స్ ఈజీగా వస్తాయి. ఒక్క మెథడ్ చదువుకుంటే ఇదిగో స్కూల్ అసిస్టెంట్ రాయవచ్చు, టీజీటీ సైన్స్ రాయవచ్చు, టీజీటీ బయాలజికల్ సైన్స్ రాయవచ్చు, P G T biological science, botany, zoology, పీజీటీలు రాయవచ్చు. ట్వంటీ మార్క్స్ ఒకే మెథడ్ చదువుకుంటే. కాబట్టి మనకి యూట్యూబ్ ఛానల్లోనే మెథడ్ క్లాసెస్ కూడా తెలుగు మీడియంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ యాప్లో ఉన్నాయి. Karthik Bio Academy app, Google Play స్టోర్కి వెళ్ళి మనకి కార్తిక్ బయో అకాడమీ అని టైప్ చేయండి. వైట్ కలర్లో కేబీఏ అకాడమీ అని వస్తుంది యాప్, ఇలాగ వస్తుంది. ఆ యాప్లో మీకు మెథడ్ క్లాసెస్ ఉన్నాయి. అవి ముందు ముందు మీరు బై చేసుకుని చాలా తక్కువ ఉంటాయి, కాస్ట్ తక్కువే. మీరు బై చేసుకున్నా చేయకున్నా ఒకటే. ఒకసారి బై చేసుకున్న క్లాసులు వింటే చాలా మంచి క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఒక నైంటీ వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. తర్వాత మీరు నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో, అంటే యాప్లో మీరు చూస్తారు, యూట్యూబ్ ఛానల్ ఛానల్లో నేను రాసినటువంటి బుక్ నుంచి రోజుకి ఒక యూనిట్ లేదా రోజుకి హాఫ్ యూనిట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. దయచేసి గమనించండి, ఇది మెథడ్ సంబంధించింది. ఓకేనా? తర్వాత సో ఈరోజు మనం ఈ చిన్న వీడియోలో ఏం మాట్లాడామంటే ఒకసారి మళ్ళీ రివైండ్ చేస్తాను చూడండి. ఈ వీడియోలో మనం టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, ఇది ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచరు. సో దీంట్లో పేపర్ వన్ ఉంటుంది, అందరికీ కామనే, English proficiency in language. Okay, English proficiency language ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, ఇది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్, ఎందుకంటే రేపు పొద్దున మనం ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేయాలి, క్వశ్చన్ పేపర్ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేయాలి. చాలా ఈజీ, తెలుగు మీడియం కంటే మనం ఇంగ్లీష్ మీడియం డీల్ చేయటము మన పిల్లలకి మనకున్నటువంటి నాలెడ్జ్ చేసేవచ్చు, ఏం పర్లేదు. ఓకేనా? అయితే ఇంగ్లీష్ ప్రొఫెషన్స్లో మనకి నాకున్న సమాచారం ఎస్సీ ఎస్టీ బీసీ ఆస్పిరెంట్స్కి ఫిఫ్టీ మార్క్స్ రావాలి. ఓకే, ఓసీ అభ్యర్థులకి సిక్స్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. పేపర్ వన్ అందరికీ కామనే. ఇక పేపర్ టూ విషయానికి వస్తే మనకి పేపర్ టూలో మనకి G K and current affairs ten marks ఇస్తున్నారు. ఓకే, తర్వాత ఏమి ఇచ్చారు మనకి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ వచ్చేసి ఫైవ్ మార్క్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ సైకాలజీ వచ్చేసి మనకి ఫైవ్ మార్క్స్ ఇచ్చారు. అక్కడికి మనకి ట్వంటీ మార్క్స్ అయ్యాయి. తర్వాత మనకి కంటెంట్, మన కంటెంట్ వచ్చేసి మనకి ఫార్టీ మార్క్స్గా ఉంది. ఈ ఫార్టీ మార్క్స్లో పిఎస్ బిఎస్ ఇది ట్వంటీ మార్క్స్, ఇది ట్వంటీ మార్క్స్ ఉంది. తర్వాత మనకి మెథడాలజీ, మెథడ్ వచ్చేసి మనకి ట్వంటీ మార్క్స్ ఉంది. ఓకేనా? మొత్తం కలిపితే ఎంత, ఇక్కడ ఫార్టీ ట్వంటీ సిక్స్టీ, ఇక్కడ ట్వంటీ ఎయిటీ, మొత్తం ఎయిటీ మార్క్స్. మిగతా ట్వంటీ మార్క్స్ వచ్చేసి మనకి టెట్ వెయిటేజ్ అనేది ఉంటుంది. ఈ మీకు ఈ టీజీటీకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తర్వాత చెప్తాను మీకు, అది అందుబాటులో లేదు నాకు. ముందు నేను సిలబస్ ఏ విధంగా చదవాలి, ఏ బుక్స్ రిఫర్ చేయాలి, ఇంకో ముఖ్యమైన విషయము ఇక్కడే చెప్పేస్తాను చూడండి. ఇక్కడ మన గ్యాప్ ఉందా?
మరి బుక్స్ పరంగా ఏంటి సార్ అంటే మనకి బుక్స్ ఏం చదవాలి అనేటువంటి మందికి చాలామంది డౌట్ ఉంటుంది. కాబట్టి టీజీటీ అనేది ఖచ్చితంగా ఇంటర్ స్థాయిలో ఉన్నటువంటి బిట్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వటం జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్లో ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ బిట్స్ అనేవి స్కూల్ స్థాయిలో ఇస్తారు, గమనించండి. డిగ్రీ స్థాయి పోడు, డిగ్రీ స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో పోడు. అక్కడ చాలామంది అడుగుతున్న డౌట్లు డిగ్రీ స్థాయి చదవాలా, ముందు ఇంటర్ స్థాయి చదవండి, తర్వాత డిగ్రీ గురించి మాట్లాడదాము. అసలు డిగ్రీ స్థాయి మీరు ముట్టుకోవద్దు దయచేసి. అంటే మీకు ఓపిక ఉంటే చదవండి. మళ్ళీ సార్ చెప్పారు కదా మేము చదవలేదు, మాకు ఉద్యోగం రాలేదని చెప్పకండి. రిలేటెడ్ టాపిక్ డిగ్రీలో ఉంటే చదవండి. యాక్చువల్గా పీజీటీ పోస్టులు డిగ్రీ స్థాయిలో ఇస్తారు, ట్రైనిడ్ గ్రాడ్యుయేట్ టీచరు ఇంటర్ లెవెల్లో ఇస్తారు. ఇంటర్ లెవెల్లో ఉన్న సిలబస్సే ఉంది అక్కడ, ఆల్రెడీ క్లియర్గా ఇచ్చేసాడు కదా. ఇంటర్మీడియట్ అని ఇంకేముంది, ఇంటర్మీడియట్లో ఇస్తాడు. ఓకే, మరి బుక్స్ ఏం చదవాలి సార్? మీరు ఏం చేస్తారంటే నా సమాచారం ప్రకారము, నాకున్న అనుభవం ప్రకారము మీ దగ్గరలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీకి ముందు వెళ్ళండి. జూనియర్ కాలేజీకి వెళ్ళి అక్కడ కొంచెం అమౌంట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అటెండర్కి ఇవ్వండి. ఖచ్చితంగా మీకు లైక్ దాని పేరేంటి, text books, intermediate text books అనేవి ఖచ్చితంగా మీకు తెచ్చి పెడతాడు అనమాట. ఇంగ్లీష్ మీడియంలో కావాలంటే ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియము. కాబట్టి మనకి యాక్చువల్గా మనకు ఉన్నటువంటి ఇంటర్మీడియట్ బుక్స్ అనేవి రెండు వేల పద్నాలుగు నుంచి మారాయి, గమనించండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకే బుక్స్ ఉన్నాయి, గమనించండి. రెండు వేల పద్నాలుగు ముందు బుక్స్ వేరు, రెండు వేల పద్నాలుగుకు మారాయి కాబట్టి రెండు వేల పద్నాలుగులో ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఫస్ట్ ఎడిషన్ రెండు వేల పద్నాలుగు, ఇప్పటి వరకు ఏ బుక్ కూడా మారలేదు, మీరు గమనించండి. దాని గురించి గాబరా పడవద్దు. కాబట్టి అక్కడ ఇంటర్మీడియట్ బుక్స్ చదువు తీసుకొని చక్కగా ఇంటర్మీడియట్ బుక్స్లో హైలైట్ చేసిన పాయింట్స్ ఉన్నాయి, చక్కగా మీరే చదువుకోవచ్చు, హ్యాపీగా చదువుకోవచ్చు. ఇది ఈ రోజులో ఈ చిన్న వీడియో. ఎందుకంటే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది బాబు, కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మనకి డే అంతా మీకు తెలుసు కదా, ఎక్కడ ఉంటాం మనం, ఇగో ఇక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము. ఇక్కడ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనకి మనకున్నటువంటి బాధలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే ఇక్కడ మనకి సుమారు ఎంతమంది పిల్లలు ఉంటారు, సో ఇంతమంది టీచర్స్ ఉంటారు, సో ఇంతమంది నాన్ టీచింగ్స్ ఉంటారు, చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా కష్టపడి ఇటువంటి పోస్ట్ సంపాదిస్తే ఈ లైఫ్లోకి మనం ఎంటర్ అవ్వచ్చు. ఓకే, చాలా ఈజీ. కాబట్టి మరి నా తరపున కేబీఏ Karthik Bio Academy తరపున ఏం చేస్తానంటే టీజీటీలు కావచ్చు, పీజీటీలు కావచ్చు, కంటెంట్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి రోజుకి ఒక ఫిఫ్టీ కానీ ట్వంటీ కానీ నాకు టైం ఉన్నంత వరకు మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను friends. Have a nice day. ఇంకేమైనా మీకు అభ్యంతరాలు ఉంటే nine zero one zero four zero seven zero one three అనేటువంటి నెంబర్కి మీరు ఏం చేయవచ్చు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టవచ్చు. Have a nice day. Thank you.